Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈరోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఈ మనీ టాక్ సిరీస్లో మనము మీ money quotes బుక్లో రాసుకున్న కొన్ని కోట్స్ గురించి డిస్కస్ చేస్తున్నట్లు అందరికీ తెలిసిందే. ఆ బుక్ నేను కూడా చదివినప్పుడు కొన్ని కోట్స్ నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినప్పుడు నేను నోట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అందులో నుంచి మీరు ఒక 3 కోట్స్ లైన్గా రాశారనమాట. అంటే చాలామంది అంటూ ఉంటారు ఈ డెట్ అనేది, అప్పులు అనేది ఒక విషియస్ సైకిల్ అని. అందులో నుంచి అందరికీ బయటికి రావాలని ఉంటుంది. సో దానికి మీరు ఒక 3 స్టెప్స్ లాగా కోట్ రాశారనమాట. అందులో నుంచి మొదటి సూత్రం ఏదైతే ఉంటుందో ఈ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందాము. సో ఆ కోట్లో మీరు రాసినటువంటి అప్పుల ఊబి నుంచి బయటపడడానికి మొదటి సూత్రము కొత్త అప్పు చేయకపోవడము. సో ఇది రాసిన దానికి ఒకసారి సింపుల్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
నా దగ్గరికి మోస్ట్లీ అప్పులతోటి ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు వస్తుంటారు. ఈ అప్పుల్లోకి వచ్చిన వాడు ఎప్పుడు వస్తాడు? మ్యాజిక్ అనమాట. నాకు I astonish అనమాట. ఏంటి ఇది ఇంతవరకు ఎందుకు రాడు వీళ్ళు అని చెప్పండి. ఏ టైంలో వస్తాడంటే ఒక అప్పు చేస్తాడు. అంటే వీళ్ళ చాలా మ్యాజిక్, 90% ఆఫ్ జనాలు ఇదే స్టైల్ అనమాట. ఒక అప్పు చేస్తాడు. ఆ అప్పు ఏమంటాడు, ఒక 2 నెలలు 3 నెలలు తీరుస్తా అంటాడు. ఆ 2 నెలలు 3 నెలల పాటు వీడు ఏం చేయడు. ఈ లోపల మీరు టైట్ చేస్తుంటారు. ఇది కాదు పరిస్థితి, టైట్ చేస్తున్నాడు అని చెప్పి ఇక్కడి నుంచి ఇంకో అప్పు తెస్తాడు, మీకు ఇస్తాడు. ఇంకో 2 నెలలు వీడు టైం. ఈ 2 నెలల తర్వాత వీడు టైట్ చేస్తాడు కదా, వీడు టైట్ చేయగానే మళ్ళీ ఇంకో దగ్గర నుంచి చేస్తాడు. అట్లా ఏంటంటే ఈ రొటేషన్ అంటే ఒక అప్పుని రొటేట్ చేస్తుంటాడు. ఈ రొటేట్ చేయడం అనేది చేస్తూ చేస్తూ అదే అప్పుని అట్లా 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 తిప్పుతుంటాడు. మ్యాజిక్ ఏంటంటే ఒకవేళ అదే అప్పుని కనుక అట్లా తిప్పుతున్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ టైం నేను మీ దగ్గర 1,00,000 రూపాయలు అప్పు తీశాను, మీరు 1,00,000 అడిగారు నన్ను. ఇంకో దగ్గర నుంచి 1,00,000 తెచ్చి మీకు ఇచ్చాను. వాడు అడిగాడు, ఇంకో దగ్గర నుంచి 1,00,000 తెచ్చి ఇట్లా ఇచ్చాను. ఇలా నేను ఎంతసేపు లైఫ్ లాంగ్ నేను రొటేట్ చేసినా నాకు లక్ష అప్పే ఉంది. ప్రాబ్లం ఏమైనా ఉందా?
లేదు.
లేదు. కానీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? I tell you. ఇప్పుడు మీరు నన్ను 1,00,000 అడిగారు. 1,00,000 అడిగినప్పుడు అవును కదా రిటర్న్ ఇవ్వాలి ఈయనకి. అట్ the same time అసలు నేను మీ దగ్గర 1,00,000 ఎందుకు చేయాల్సి వచ్చింది? First we have to understand the psychology of అప్పు చేసేవాడి సైకాలజీ. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నా సంపాదన నేను మేనేజ్ చేసుకుని నాకు వస్తున్న ఎక్స్పెన్సెస్ని నేను ప్లాన్ చేసుకోలేకపోయాను. మేబీ సంథింగ్ హ్యాపెండ్. అంటే మా అబ్బాయిని కాలేజీలో చేర్చడం, లేకపోతే ఇంకేదన్నా ఒక ఫంక్షన్ చేయాల్సి రావడము, అందుకే అప్పు చేస్తాం. అంటే ఆన్ టోటల్గా ఒక రీజన్ ఉంది నా దగ్గర. ఏంటంటే నాకు వచ్చిన సంపాదనలోంచి ఈ ఖర్చుని నేను బ్యాలెన్స్ చేయలేను, లేదా ఈ ఖర్చు నేను హ్యాండిల్ చేయలేను, కాబట్టి నేను మీ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు అప్పు తీసుకుంటాను. క్లియర్? అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, సంపాదనని నేను ఖర్చులకి హ్యాండిల్ చేయడం నాకు రాలేదు. I'm somewhere poor in handling money. ఖర్చు వర్సెస్ సంపాదనని బ్యాలెన్స్ చేయటం నాకు రాలేదు కాబట్టి అప్పు తీసుకొచ్చా.
అవును.
సో ఈ క్వాలిటీ జనాలు మిస్ అవుతారు. ప్లీజ్ ఆడియన్స్ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ క్వాలిటీ. ఏ క్వాలిటీ? ఖర్చు వర్సెస్ సంపాదన హ్యాండిల్ చేయడం రాలేదు. ఇప్పుడు మీ దగ్గర మీ డబ్బులు రిటర్న్ ఇవ్వాలి, 1,00,000 రూపాయలు నేను రిటర్న్ ఇవ్వాలి. 1,00,000 రూపాయలు రిటర్న్ ఇవ్వాలన్నప్పుడు ఈ 2-3 నెలల్లో మళ్ళీ నాకు ఈ ప్రాబ్లం ఉందా లేదా?
ఉంది.
ఉంది. సో ఇక్కడ కొంత డెఫిసిట్ వస్తుంది, ఇక్కడ కొంత తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
తగ్గినప్పుడు ఏమైంది, నాకు 10-15 వేలు నాకు తగ్గినాయి ఇక్కడ. ఇప్పుడు మీకు 1,00,000 ఇవ్వాలి, ఇక్కడ 15,000 తక్కువ ఉన్నాయి. ఏం చేయాలి? టోటల్గా 1,15,000 కావాలి. మళ్ళీ వచ్చే నెల ఇంకో 10,000 కావాలిగా. మళ్ళీ అప్పుడు ఏం చేస్తాను, ఇక్కడి నుంచి నేను 1,25,000 తెస్తాను, 125 తెస్తాను, నీ వన్ మీకు ఇస్తా, ఈ 25 ఇక్కడ ఖర్చు పెడతా. ఓ 2-3 మంత్స్ ఈ పర్సన్ ఏం మాట్లాడలే,
అవును.
మళ్ళీ 125 అడుగుతాడు కదా.
అడుగుతుంది.
125 అడిగినప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకో 20-25 ఇక్కడ దొరబడింది కదా. సో ఇక్కడి నుంచి ఏం చేస్తాను నేను, 150 తెస్తాను.
150.
సో ఏమవుతుందంటే ఒక్క ట్రాన్సాక్షన్ అయిన అంటే ప్రతిసారి నేను లోన్ క్లియర్ చేసిన ప్రతిసారి అమౌంట్ పెంచుకుంటూ వెళ్తాను. ఎట్లా కావాలి కదా, ఇస్తున్నాం కదా, తీర్చేద్దాం, ఎట్లా కడుతున్నాం కదా చేసేద్దాం, ఎట్లయినా చేసేద్దాం.
అవును.
ఈ సర్కిల్ ఎప్పటిదాకా నడుస్తుందంటే, అంటే నా దగ్గరకు వచ్చేవాడు ఎప్పుడు వస్తాడంటే కొత్తగా అప్పిచ్చేవాడు లేక, కొత్తగా ఎవడు అప్పియట్లే, అయిపోయింది సర్కిల్ మొత్తం, సర్కిల్ మొత్తం క్లోజ్ అయిపోయింది.
అయిపోయింది. అన్నీ అయిపోయాయి.
సర్కిల్ మొత్తం అందరి దగ్గర తీసుకున్నాడు, ఇచ్చేసాడు, తీసుకున్నాడు, ఇచ్చేసాడు. ఈ లోపల ఏం చేస్తాడు, ఈ లోపల ఇది ఒక రౌండ్ అయింది. ఏది, ఈ లక్ష నుంచి 1.5 లక్ష, 1,75,000, 2 లక్షలు, ఈ రొటేట్ ఒకటి అయింది. ఈ రొటేట్ ఒకటి అయిన తర్వాత ప్రతి వాళ్ళకి నా సర్కిల్లో మేబీ నా సర్కిల్లో లిమిటేషన్ ఓ 2 lakhs అనుకుందాం. ఓ 2 lakhs మించి ఎవడో నాకు ఇవ్వడు.
అవును.
ఓకే, 2 lakhs above 2 lakhs ఎవడు ఇవ్వడు. 1 lakh కాబట్టి ఇచ్చారు, 2 lakhs దాకా వెళ్ళేది, లిమిటేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి నేను, ఇప్పుడు ఎవరికో 2 lakhs ఇవ్వాలి కదా, 2 lakhsకి అబోవ్ అడిగితే ఎవడు ఇవ్వడు నాకు.
అవును.
సో ఏం చేస్తాను, 2 lakhs తీసుకుంటా. అక్కడ 2 lakhs తీసుకుని వీడికి ఏం చేస్తాను అంటే, అన్న ఈ 1.5 lakh ఉంచు, 50,000 మళ్ళీ ఇస్తాను. ఇప్పుడు ఎంత అయింది, 2.5 అయింది,
అక్కడ 2, ఇక్కడ 5, 50.
50, 2.5 అయింది.
అవును.
ఈ 2.5 అయిందని మళ్ళీ ఇంకో దగ్గర తీసుకున్నప్పుడు ఏం చేస్తాను, వాడికి ఇంకో 50,000 పెడతా. సో 2 lakhs 50,000 50,000 3 lakhs అయింది. సో ఇలా ఇంకో రౌండ్ తిప్పుతాం అనమాట. ఇంకో రౌండ్ తిరిగేసరికి ఏమైందంటే ప్రతి వాళ్ళకి నేను ఇవ్వాలి ఎంతో కొంత.
అవును. ఇప్పుడు మనం అడిగితే వాళ్ళు ఇవ్వరు.
ఇప్పుడు మనం అడిగితే వాడు ఇవ్వడు.
<chuckles> మనమే ఇవ్వాలి.
మనం ఇవ్వాలి. సో సర్కిల్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇచ్చేవాడు లేడు, ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు.
అవును.
నాకు ఇచ్చేవాడు లేడు, కానీ నేను ఇవ్వాల్సిన వాడు ఉన్నాడు. ఇక అందరు కలిసి టైట్ చేస్తాడు. ఎటు వెళ్తే అటు, ఈ గల్లీలోకి వెళ్తే వీడు అడుగుతాడు, ఆ గల్లీలోకి వెళ్తే వాడు అడుగుతాడు, ఫోన్ తీస్తే వాడు అడుగుతాడు, కనపడితే వీడు అడుగుతాడు. ఓవరాల్గా ఎక్కడ పడితే అక్కడ ఈ ఫుల్గా వీళ్ళు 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 తిరుగుతున్నారు. ఈ లోపల అంటే ఈ సర్క్యులేషన్లో మీ పర్సనల్ లోన్ కావచ్చు, credit card కావచ్చు, ఇవన్నీ కూడా పార్ట్ అండ్ పార్సలే. ఇవన్నీ కూడా part and parcel of the things అనమాట. పర్సనల్ లోను, credit card, లేదా ఆ లోను ఈ లోను, అన్ని లోన్లు అయిపోయినాయి ఇందులో. సో ఈ అన్ని లోన్లు అయిపోయిన తర్వాత ఇక కొత్తగా లోన్ రాదు, ఎవడు ఇవ్వడు, కానీ అంతకుముందు ఇచ్చినోడు అడుగుతాడు.
అలాంటి టైంలో మీ దగ్గరకు వస్తారు.
అలాంటి టైంలో వస్తాడు. ఏం చేస్తారు? సరే ఇప్పుడు నీ దగ్గర అట్లీస్ట్ ఒక గ్యాప్ టు సర్క్యులేట్, ఆ గ్యాప్ ఎంత ఉంది నీ దగ్గర అంటే ఏం లేదు సార్. అని అట్లా కదరా, నువ్వు ఎంత తీసుకోగలుగుతావు? ఇప్పుడు అప్పు అయిపోయింది, అప్పులు అయినా సరే నీకు ఇంకేమైనా అప్పు పుడుతుందా? రూపాయి కూడా పుట్టదు సార్. మరి ఇప్పుడు ఏం చేయాలి? తీర్చాలి సార్. ఎట్లా తీరుస్తావు? అదే తెలుస్తుంది sir.
<laughs>
So this is the problem అనమాట. అంటే ఇక్కడ పాయింట్ అయిపోయింది, ఇక అప్పు చేసే ఛాన్స్ లేదనమాట. అట్లా లోపల దిగిపోయాడు ఊబిలోకి. ఆ టైంలో నేను కాదు కదా, దేవుడు కూడా ఏం చేయలేడు. సో the point here ఏంటంటే, ఎప్పుడైతే మీరు అబ్జర్వ్ చేస్తున్నారో అప్పులు ఎక్కువైతున్నాయి, అప్పులు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి మీరు ఎప్పుడైతే నోటీస్ చేస్తున్నారో, లేదా అప్పుల లోడ్ మీకు అంటే ఈ స్టోరీ మొత్తం మీద ఎపిసోడ్లో ఏదో టైంలో మీరు రియలైజ్ అవుతారు.
అవును.
కానీ రియలైజ్ అయిన తర్వాత దాన్ని హ్యాండిల్ చేయలేరు. ఇప్పుడు ఎట్లయిపోతుందంటే ఈ అప్పు అనేది, ఈ సర్క్యులేషన్ అనేది పులి మీద స్వారీ అనమాట. ఆపావా నిన్న తినేస్తుంది, ఆపకుండా తిరుగుతుండాలి. ఎంతకాలం తిరుగుతావు?
ఒక లిమిట్, టైం లిమిట్ వరకు.
అయిపోతుంది అన్నమాట.
అవును.
సో ఇది పులి మీద స్వారీ లాంటి, ఈ అప్పు మీద స్వారీ చేయడం అనేది పులి మీద స్వారీ లాంటిది అనమాట. ఆపకూడదు, ఆపితే ఉండలేవు, ఆపకుండా ఉండలేవు, ఆపితే ఉండలేవు, ఆపకుండా ఉండలేవు.
అవును.
ఈ పిచ్చెక్కిపోద్ది అనమాట. This is what it quotes చేసి ఏంటంటే, ఈ అప్పుల ఊబిలోకి నువ్వు వెళ్తున్నావు అంటే దీంట్లోంచి బయటికి రావాలంటే ఫస్ట్ నువ్వు చేయాల్సిందంటే కొత్త అప్పు చేయకపోవడం.
చేసినప్పుడల్లా అమౌంట్ పెరుగుతుంది కాబట్టి చేయకూడదు.
పెరుగుతుంది, కొత్త అప్పు చేయకపోవడం. కొత్త అప్పు చేయలేదనుకో అప్పుడు ఏమవుతుంది? నువ్వు కొత్త అప్పు చేయలేదు, నీకు తీర్చాలి. సో నీ దగ్గర ఒక్కడే ఉన్నాడు, లేదా నీకు ఎక్కడైతే నువ్వు రియలైజ్ అయ్యావో అప్పు అక్కడ అయిపోయింది.
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కొండ మించి ఇట్లా జారుతున్నాం సార్. జారుతున్నప్పుడు మనం కొండ మీద నుంచి జారుతున్నాం.
అవును.
కొండ మీద జారుతున్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ ఏంటి?
ఏదో ఒక చోట్ల ఆగాలి.
ముందు జారకుండా ఆగాలి, ముందు జారకుండా ఆగాలి.
అవును.
తర్వాత నువ్వు వెనక్కి తిరిగి ఎక్కుతావా ఎక్కువ తర్వాత, కానీ ముందు జారటం అనేది ఒక దగ్గర స్టాప్ అవ్వాలి, ఎక్కడో దగ్గర స్టాప్ అవ్వాలి. అది పెయిన్ఫుల్ నీకు. అది పోయి కొమ్మ కొట్టుకుంటావా, చెట్టుకు కొట్టుకుంటావా, రాయి కొట్టుకుంటావా, దెబ్బ తగులుతుందా తగలదా తర్వాత సంగతి.
తర్వాత.
కానీ your sliding should stop. ఈ జారడం అనేది ఒక దగ్గర ఆగాలి. అది ఆగలేదనుకో ఇంకా జారిపోతూనే ఉంటావు. సో ఈ అప్పు తీసుకోవడం అనేది నువ్వు ఆపలేదనుకో అది ఆగదు, సారీ నడుస్తూనే ఉంటుంది అన్నమాట. అంటే నీకు అప్పు పుట్టడం ఆగిపోయిన దాకా ఇది ఆగదు. అప్పు పుట్టడం ఆగిన తర్వాత నువ్వు చేయడానికి ఏం లేదు. ఇంకా ఇక ఆ టైంలో ఈ సూసైడ్లు, ఈ ఇల్లు అమ్ముకోవడాలు, అవి చేయడం, ఇది చేయడం, that's the very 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 worst condition in the life. So ఈ జారటం అనేది ఆగాలి. ఆగినప్పుడు దెబ్బ తగులుతుంది. జారుతున్నా జారుతూ జారుతూ రాయి పట్టుకుని ఆగావు, ఆగినప్పుడు రాయి ఊరుకోదు కదా, పట్మని కొడుతుంది, దెబ్బ తగిలితే రక్తం కారుతుంది. బట్ స్టిల్ మొత్తం కిందకి జారటం కంటే అది బెటర్, బెటర్ దెబ్బ. ఆ టైంలో నీకు ఇబ్బంది కలుగుతుంది, అప్పులో వచ్చి గొడవ పెడతారు. కానీ అసలు మొత్తం అప్పుల పాలైపోయి నువ్వు దాంట్లో బయటికి రావడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉండే స్టేజ్ కంటే ఆ స్టేజ్ అనేది కొంత better. So the moment you realize ఈ అప్పుల్లోకి వెళ్ళిపోయావు నువ్వు, ఈ అప్పులోంచి నేను బయటికి రావాలి, ఈ అప్పుల ఊబి అంటే దల్దల్, హిందీలో దల్దల్ అంటారు వాళ్ళు, ఒక ఊబి లోపలికి వెళ్తూనే ఉంటావు అనమాట.
దల్దల్ లోపలికి వెళ్తూ ఉంటాం.
ఆ ఊబి నువ్వు ఏం చేసినా లోపలికి వెళ్తావు, ఏం చేయకపోయినా లోపలికి వెళ్తావు. ఊబి అనేది అప్పులు ఊబి అని నేను ఎందుకన్నా అంటే నువ్వు అప్పు చేయకపోయినా లోపలికి వెళ్తావు, ఆల్రెడీ చేసావు కాబట్టి.
అవును.
అప్పు చేసావు అనుకో ఇంకా స్పీడ్కి వెళ్తావు. So that is the problem అన్నాడు ఈ అప్పుల ఊబిలో. కాబట్టి ఏంటంటే అక్కడ ఫస్ట్ నువ్వు చేయాల్సింది కొత్త అప్పు చేయకపోవడం. ఎప్పుడైతే నువ్వు కొత్త అప్పు చేయలేదో అట్లీస్ట్ నువ్వు ఆ కిందకి జారటం అనేది, కిందకి దిగటం అనేది అక్కడ ఆగుతుంది. నెక్స్ట్ పైకి ఎట్లా రావాలి, నెక్స్ట్ పైకి ఏం చేయాలనేది తర్వాత సంగతి. ముందు కొత్తగా నువ్వు డీప్గా ఇంకా ఇంకా డీప్ షీట్లోకి వెళ్ళకుండా ఉంటావు అన్నమాట. సో ఇది చెప్పినంత ఈజీ కాదు. ఆడియన్స్ మళ్ళీ కింద కామెంట్లు పెడతారు, మీకేం తెలుసు సార్ అని. సరే నాకేం తెలుసు, నేను ఎంత అప్పుల్లోకి వెళ్ళి అందులోంచి బయటకు వచ్చాను నాకు తెలుసు, okay. So I need not say it, నా పర్సనల్ బయోగ్రఫీ అవసరం లేదు ఎవరికి. సో అప్పుల గురించి నాకు తెలియదు అంటానికి లేదు. అప్పులు ఎంత భయంకరంగా ఉంటాయో, వాటి వల్ల ఎంత పరువులు పోతాయో, ఎంత దారుణమైన స్థితిలోకి వెళ్తామో నాకు తెలుసు. సో I'm saying నా అనుభవం నుంచి మాట్లాడుతున్నాను నేను. సో కొత్త అప్పు చేయకపోయినప్పుడు ఏంటంటే మైండ్ ఒకసారి షిఫ్ట్ అవుతుంది. చాలా పెద్ద షాకింగ్ అనమాట, చాలా పెద్ద షాకింగ్. ఆడియన్స్ ఎందుకని ఎవరు ఈ పని చేయలేరు అంటే అట్టడవుతుంది సార్ అప్పు చేయకుండా. అప్పు చేయకుండా ఎట్లా మేనేజ్ చేయాలి మనం, అప్పు చేయకుండా ఎట్లా మేనేజ్ చేయాలి అన్న ఆలోచన దగ్గర నువ్వు ఆగితేనే ఎట్లా మేనేజ్ చేయాలో ఆలోచన వస్తుంది. అప్పు చేయకుండా మనం మేనేజ్ చేయలేము అని ముందుకెళ్తున్నా కొద్దీ ఈ అప్పు సర్కిల్ పెరుగుతూ ఉంటుంది, గేమ్ పెరుగుతూ ఉంటుంది. అంటే నీకంటే నీ అప్పు స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది, దాన్ని హ్యాండిల్ చేయగలిగే స్టేజ్ దాటిపోతుంది. So somewhere you have to stop it. So the first formula is కొత్త అప్పు చేయకపోవడం. కొత్త అప్పు చేయకుండా ఉండాలి అంటే దానికి మళ్ళా నువ్వు ఉన్న వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి, దీన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఇక్కడ మళ్ళీ నెల నీకు కొంత డెఫిసిట్ వస్తుంది, దీన్ని ఏం చేయాలి, చెప్పేవాడికి ఏం చెప్పాలి, దీన్ని ఏం చేయాలి, అసలు ఈ రెండింటికి బ్యాలెన్స్ ఎట్లా చేయాలి, ఈ రెండింటికి బ్యాలెన్స్ చేస్తున్న ఫ్యూచర్కి ఎట్లా ప్లాన్ చేయాలి.
అవును.
These are all secondary.
కానీ ఫస్ట్ మనం కమిట్ అవ్వాల్సింది ఏంటంటే, ఈ రోజు నుంచి నేను కొత్త అప్పు చెయ్యను. ఇది మీకు నేను నోటి మాట చెప్పట్లేదు. There are hundreds of people, వందల మంది నా దగ్గరికి వచ్చిన తర్వాత అప్పు చేయకుండా కుదరదు అన్న వాళ్ళనే కొత్త అప్పు చేయకుండా ఆపిన తర్వాత జరిగే కాన్సిక్వెన్సెస్, వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా ఫేస్ చేయాలి, వాటిని ఏ విధంగా మనం ఆన్సర్ చెప్పుకోవాలి, దానికి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ చెప్పి అప్పుల్లోంచి బయటికి తీయించిన వాళ్ళు హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. Hundreds of people came out of the, అంటే సూసైడ్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా now they are again without any అప్పు మళ్ళీ ప్రాపర్టీస్ సంపాదించుకుని రిచ్, కంఫర్టబుల్ రిచ్నెస్ ప్లేన్స్లోకి వెళ్ళి జీవితంలో మళ్ళీ అప్పుల జోలికి అవసరం లేకుండా కూడా ఉన్నారు. But it's a process, టైం పడుతుంది, డెఫినెట్గా టైం పడుతుంది.
Time పడుతుంది.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఒకటి అప్పులు చేసిన వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇవాళ నీకు అప్పుల వాడు వచ్చి టైట్ చేస్తున్నాడు, నీ దగ్గర టైం లేదు కాబట్టి నీ అప్పులు ఆన్ the spot తీరాలంటాం దారుణం. అంత స్పాట్లో టైం లేనటువంటి సిచ్యువేషన్కి ఎవరు తీసుకెళ్ళారు?
అతనే.
కదా. అంటే ఇప్పుడు తెల్లారిపాటికి నువ్వు ఇస్తావా దస్తావా అని చెప్పి వాడు గల్ల పట్టుకున్నాడంటే, కాలర పట్టుకున్నాడంటే
కమిట్మెంట్ ఇచ్చావు కాబట్టి.
కమిట్మెంట్ ఇచ్చావు కాబట్టి. So you created that situation.
అవును.
సో నువ్వు క్రియేట్ సిచ్యువేషన్ తీసుకుని ఇంకో దగ్గరికి వచ్చి నాకు ఇప్పటికిప్పుడు కావాలి అంటే అది కాదు. ఇప్పుడు ఏంటిది ఒకటి చూడండి, ఒకటి కన్స్ట్రక్షన్, డిస్ట్రక్షన్, ఏది easy?
Destruction.
Destruction easy, right? అంటే అప్పుల పాలై జీవితం నాశనం చేసుకోవడం ఈజీ, కానీ అప్పుల్లోంచి బయటకు వచ్చి మళ్ళీ ఆస్తిపరుడు అవ్వటం కష్టం. సో నేను అడిగేది అదే, వాళ్ళని అడుగుతాను, సార్ ఇప్పుడు నాకు 4 crores అప్పులు ఉన్నాయి సార్, రైట్? ఎన్ని సంవత్సరాలు అయినాయి మీకు? అంటే 0 అప్పు నుంచి 4 crores అప్పు అవ్వడానికి ఎంతకాలం పట్టింది? ఒక 10 years పట్టింది సార్. ఇందులోంచి బయటికి రావడానికి ఎంతకాలం కావాలనుకుంటున్నారు మీరు? ఇందులోంచి బయటికి రావడానికి మీకు ఎంత టైం పట్టుద్ది అనుకుంటున్నారు?
1 monthలో వచ్చేయాలనుకోవాలి అనుకుంటా. <laughs> అలాంటి ఆన్సర్స్ వస్తాయి.
అలాంటి ఆన్సర్స్ 1 మంత్లో వచ్చేద్దాం అనుకుంటున్నారు సార్.
<laughs>
1 మంత్ కంటే టైం, 1 మంత్లో అయితే 1 మంత్ వరకు అయితే నేను హ్యాండిల్ చేయగలుగుతాను జనాల్ని, 1 మంత్లో బయటకు వచ్చేయాలి sir. What you are talking boss, నీకు డిస్ట్రక్షన్కే 10 years పట్టింది, అంటే కన్స్ట్రక్షన్కి ఎంత పట్టాలా?
చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది. But I say I will guide you, at least ఒక 2 years hero, ఓ 2 years 3 years time పెట్టి నాకు. సార్ నా దగ్గర అంత టైం లేదు సార్, నేను మీకు అంత టైం ఇవ్వలేను, ఇది నా పెళ్ళికా,
<laughs>
నీ అప్పు తీరటానికి నాకు టైం ఇవ్వలేను అంటాడు. సో వాళ్ళ టెన్షన్స్ వాళ్ళ ఇష్యూస్ అవి. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే నేను చెప్పేది, అప్పులు ఊబిలో ఉన్నప్పుడు నెక్స్ట్ అప్పు చేయకుండా ఆపు, 70% ఆఫ్ your అప్పుల ప్రాబ్లం క్లియర్ అవుతుంది ఆపటంతో. సో నెక్స్ట్ ఇంకో 2 ఎపిసోడ్స్ ఉన్నాయి, ఆ 2 ఎపిసోడ్స్ మళ్ళీ మనం ఇంకా ఎట్లా బయటికి రావాలి అనేది మనం స్ట్రాటజీ మాట్లాడుకుందాం.
సో ఈ ఫస్ట్ సూత్రం మనం మాట్లాడింది ఆడియన్స్కి చాలా బాగా రిలేట్ అవుతున్నట్టుంటారు ఈ ఎపిసోడ్తో. ఎందుకంటే ప్రతి 90% ఆఫ్ the cases ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇది ఉంటూనే ఉంటుంది. అందుకని చెప్పి ఒకవేళ మీరు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎంతో కొంత క్లారిటీ వచ్చింది అనుకుంటే ఖచ్చితంగా అప్పు చేయడం ఆపేయండి. అంతేకాకుండా ఇంకా రెండు ఏదైతే సూత్రాలు ఉన్నాయో అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేయబోతున్నామో అది కూడా ఖచ్చితంగా ఒకసారి చూడండి, పూర్తి మీకు క్లారిటీ వస్తుంది. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మేము చేయాలి అంటే మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మన హిట్ టీవీ మనని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.